హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అలాగే ముఖ్యమైన current affairs ని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకుందాం. గురుకుల డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్స్ అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ మహాత్మా జ్యోతిబాపులే బీసీ సంక్షేమ గురుకులాల్లో, ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో, డిగ్రీ కళాశాలల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ వెలువడింది. అర్హులైన అభ్యర్థులు ఏప్రిల్ 12వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 28న జరగనుంది. డిగ్రీకి సంబంధించిన కోర్సులు చూసుకున్నట్లయితే BSc, BCom, BA, BHMCT, BBA, BFT కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అర్హత విషయానికి వస్తే కనీసం 50% మార్కులతో 2023-24 విద్యా సంవత్సరంలో ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. విద్యార్థి తల్లిదండ్రుల యొక్క వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1.5 ల్యాక్స్, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 ల్యాక్స్ వరకు మించకూడదు. సెలక్షన్ ప్రాసెస్ వస్తే ప్రవేశ పరీక్ష మార్కులు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా సీట్లను కేటాయించడం జరుగుతుంది. ఏప్రిల్ 12 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్ష ఏప్రిల్ 28న నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన వెబ్సైట్లో పూర్తి వివరాలు పొందుపరచడం జరిగింది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రైల్వేలో పోలీస్ కొలువులు 4660 పోస్టులకు RPF notification అయితే వెలువడడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నిరుద్యోగులకు రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. Railway protection force, railway protection special force విభాగాల్లో 4660 సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుళ్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. భారతీయ రైల్వేలకు సంబంధించిన రక్షణ భద్రతా వ్యవహారాలను RPF చూస్తుంది. ఏప్రిల్ 15 నుంచి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో పోలీసు ఉద్యోగాలు selection process, exams pattern, syllabus preparation గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గత మూడేళ్లుగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో నియామకాలు చేపట్టలేదు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది భారీగా నియామకాలకు భారత రైల్వే శాఖ సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా 4000కు పైగా పోస్టుల భర్తీకి సన్నాహాలు చేపడుతుంది. అభ్యర్థులు పటిష్ట ప్రణాళికలో ప్రిపరేషన్ కొనసాగిస్తే విజయం సాధించవచ్చు. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ తాజా నోటిఫికేషన్ ద్వారా సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ హోదాలతో మొత్తం 4660 పోస్టుల నియామకాన్ని చేపట్టనుంది. వీటిలో ఎస్ఐ పోస్టులు 452, కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి 4208 పోస్టులు అయితే ఉండడం జరిగింది.
ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఎంపిక ప్రక్రియలో తొలి దశలో రాత పరీక్షను 3 విభాగాల్లో 120 మార్కులకు నిర్వహిస్తారు. ఇందులో జనరల్ అవేర్నెస్ 50 ప్రశ్నలు 50 మార్కులు, అర్థమెటిక్ 35 ప్రశ్నలు 35 మార్కులకు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 35 ప్రశ్నలు 35 మార్కులు ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు మార్కును తగ్గిస్తారు. ఎగ్జామ్స్ 90 నిమిషాల పాటు నిర్ణయించడం జరిగింది. రెండో దశ చూసుకున్నట్లయితే పీఈటీ, పిఎంటీ రాత పరీక్షల్లో చూపిన ప్రతిభ ఆధారంగా ఒక్కో పోస్టుకు 10 మంది చొప్పున ఎంపిక చేయడం జరుగుతుంది. వారికి తదుపరి దశలో physical efficiency test, physical measurement టెస్టులు నిర్వహిస్తారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ పోస్టుల్లో 3 అంచెల్లో ఉంటుంది. తొలి దశలో కంప్యూటర్ బేస్డ్ విధానంలో అంటే సిబిటి విధానంలో పరీక్ష ఉంటుంది. రెండో దశలో ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. మూడో దశలో ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు ఉంటాయి. వీటన్నింటిలోనూ విజయం సాధిస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ని అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇది రైల్వేలో పోలీస్కు సంబంధించిన ఒక నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. దీనిలో 4660 పోస్టులకు RPF notification release చేసింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే current affairs కి సంబంధించి నేషనల్ current affairs చూసుకుందాం. ఆపరేషన్ ఇంద్రావతి క్రిమినల్ ముఠాల ఆగడాలతో కరేబియన్ దేశమైన హైతీలో నెలకొన్న సంక్షోభ పరిస్థితుల నుంచి భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం పొరుగునే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ దేశానికి తరలించేందుకు గాను ఆపరేషన్ ఇంద్రావతి చేపట్టినట్లు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తెలపడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే అతి పొడవైన సేలా టన్నెల్, ప్రపంచంలో అత్యంత పొడవైన డబుల్ లేన్ ఆల్ వెదర్ టన్నెల్ను ప్రధాని మోదీ అరుణాచల్ ప్రదేశ్లోని ఈటానగర్ నుంచి వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. ఇది సముద్ర మట్టానికి 13,000 అడుగుల ఎత్తులో ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA నూతన డైరెక్టర్ జనరల్గా సదానంద్ వసంత్ దాటే నియమితులయ్యారు. డిసెంబర్ 31, 2026 వరకు ఈయన ఈ పదవిలో కొనసాగనున్నారు. మహారాష్ట్ర క్యాడర్ IPS అధికారి సదానంద్ ముంబై ఉగ్రదాడి నిందితులైన అజ్మల్ కసబ్, అబు ఇస్మాయిల్లను కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించడంతో ఈ పదవిని దక్కించుకోవడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి టీ సేఫ్ యాప్ ఆవిష్కరణ అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. తెలంగాణ మహిళా భద్రతా విభాగం కోసం పోలీసులు రూపొందించిన టీ సేఫ్ యాప్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. మహిళలు, చిన్నారుల భద్రతకు ఇది ఉపయోగపడుతుంది. మహిళల భద్రతకు ప్రభుత్వం సహాయం ఎప్పుడూ ఉంటుందని సీఎం భరోసా కల్పించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ASRTU చైర్మన్గా సజ్జనార్.
Association of State Road Transport Undertakings Standing Committee చైర్మన్గా టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇది తెలంగాణకు సంబంధించిన current affairs. నెక్స్ట్ చూసుకున్నట్లయితే, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి చూసుకున్నట్లయితే, ఇస్రో పుష్పక్ సక్సెస్. అంతరిక్షంలోకి ఉపయోగించిన వాహన నౌకలను మళ్ళీ వినియోగించే ప్రక్రియలో ఇస్రో తయారు చేసిన reusable launch vehicle autonomous landing ప్రయోగం విజయవంతమైంది. రెక్కలతో తయారు చేసిన ఈ ఆర్ఎల్వికి ఇస్రో పుష్పక్ అని పేరు పెట్టడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన current affairs ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.